ఒక two three issues district officers regarding P G R S చెప్పాలని కోరుతున్నాను. మైన్స్ గారు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే మేజర్గా పెండింగ్ బియాండ్ ఎస్ఎల్ఏకి వెళ్తుంది. అంటే పీజీఆర్ఎస్ కంప్లైంట్స్ ఖచ్చితంగా ఆడిట్ చేయాలని చెప్పి ఉన్నారు. వచ్చినదే యాభై మూడు.
సార్ కొద్దిగా దించండి సార్, కొద్దిగా దించండి.
తెలుగు కన్నడ.
డిఈఓ గారు,
సర్వేర్లు పంపిస్తాను.
District registrar.
ఇంతకుముందు ఇచ్చారా?
Leading ground water.
District officers అందరికీ కూడా నమస్కారం అండి. సో బేసికల్లీ మనం ప్లాస్టిక్కి ఆల్టర్నేటివ్ లేదు అనేది ఒక one of the same plastic తో తయారు చేసిన స్పూన్స్ అవ్వచ్చు, కప్స్ అవ్వచ్చు. సో అది మనకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ ఇస్తుందో సిమిలర్ ప్రోడక్ట్స్ కంపోస్టబుల్ ప్లాస్టిక్స్తో ఈ కంపెనీ వాళ్ళు తయారు చేస్తున్నారు. And valuable feedback, whatever doubts you have. So ఇది మనం స్కేల్ అప్ చేయాలి అంటే what will be the hurdles, what can be the objections అనేది మీ నుంచి ఒక వాల్యుయబుల్ ఫీడ్బ్యాక్ కోసం మనము ఇవాళ ఈ సెషన్ కండక్ట్ చేస్తున్నామండి. సో ఆ మేజర్ కన్స్ట్రెయింట్ అనేది ఉండదు మనకి ప్రోడక్ట్స్లో, because same like plastic experience ఇస్తుంది, but it is a compostable plastic. విధంగా ఇది రెగ్యులర్ ప్లాస్టిక్కి different, how it will be composted అనేది ఒకసారి మీకు డెమోలో ఇప్పుడు చూపిస్తారు. Any doubts or any queries you can respond and district officers.
P L A sir, P L A P
Sir, it, it's India's first product, which is made of uh, P L A. Yeah, corn starch అదే ఒక bottle with M R P, Indian Army,
ఒక్క bottle including water.
including water, M R P, exactly. So for Tirupati, we got the approval for
Take up చేశారు సార్ వెస్ట్ గోదావరిలో కూడా
చేస్తున్నాం.
ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నారు, సప్లై చేస్తున్నారు.
We are Bhimavaram, Tanuku, Tadepalli sir. ఏంటంటే సిక్స్ ఇయర్ ఎయిట్ ఇయర్స్ పాటు డైలీ సిక్స్టీ సిక్స్టీస్ ఇలాంటి టీ కప్స్లో తాగితే వద్దన్న క్యాన్సర్ వస్తుంది. That is the main issue.
ఉంది. కాకపోతే ఇది కంపోస్టబుల్ క్యారీ బ్యాగ్ కాదు. ఈ రెండు డిఫరెన్స్ ఎట్లా తెలుస్తుంది అంటే మనకి మిథిలీన్ క్లోరైడ్, డైక్లోరో మీథేన్ అని ఒక కెమికల్లో ప్లాస్టిక్ వేస్తే కరిగిపోతుంది, కరగదు. అదే మనం కంపోస్టబుల్ మెటీరియల్ వేస్తే దాంట్లో కరుగుతుంది అనమాట. మనకి అపీరెన్స్ మాత్రం సేమ్ ఎట్లా ఉంది, కంపోస్టబుల్ క్యారీ బ్యాగ్ లాగానే ఉంటుంది. ఈ కంపోస్టబుల్ది around one forty five rupees పడుతుంది కాబట్టి ఇదే వాడుతూ ఉన్నా. అవును సార్,
Sir, main వచ్చే ప్రాబ్లం ఏంటంటే అందరూ కూడా కంపల్సరీ యూజ్ చేస్తున్నారు sir. So different different benefits. Yes sir,
Naturally ఈ solution ప్రతిసారి సొల్యూషన్లో మనం డికంపోజ్ చేయలేము కాబట్టి.
అంటే మనం టచ్ చేయడానికి ఉపయోగపడుతుంది sir.
test చేస్తాం.
Okay, but in general cup అవ్వచ్చు, లేదా బాటిల్ అవ్వచ్చు, లేదా గ్లాసెస్ అవ్వచ్చు, మీ compostable plastic products after consuming if we discard also they will be decomposed naturally.
Six months.
From A E Technologies, BioElite. So basically మేమేంటంటే కంప్లీట్గా we manufactured water bottles, straws, glasses, carry bags, everything which are hundred percent biodegradable అండి. Actually we are India's first product అండి. ఇది చూడటానికి ప్లాస్టిక్ లానే ఉంది కదా, but it's not plastic, it's made of corn starch. మొక్కజొన్న నుంచి చేసిన బాటిల్ ఇది. సిపిసిబి, సిపెట్ అండ్ ఎవ్రీ ప్రతి క్లియరెన్స్ కూడా ఉన్నది దీనికి. సో యాక్చువల్లీ మా రీసెంట్గా ఇండియన్ ఆర్మీకి ఇచ్చాము. పైన తిరుమలలో కూడా we got we're getting the approvals, Srisailam approvals ఉన్నాయి. So we're going on. Present అయితే సక్సెస్ఫుల్గా మూడు యూఎల్బీస్లో మా పిఓసి సక్సెస్ అయింది. భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెంలో we're doing our hundred percent. అక్కడ బెస్ట్ ఇచ్చాం. సీఎం గారికి కూడా we demonstrated everything and we have shown to C M గారు. So what what are we doing? So ఆ ప్లాస్టిక్ ఎరాడికేట్ చేయడానికి, దాన్ని ఇది చేయడానికి ఎలా ఎలాంటి మోడల్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి we have we're developing something and we have shown to C M గారు ఆల్సో. సో బేసికలీ అండి, అది షో ఇప్పుడు ప్లాస్టిక్ వల్ల ఎన్ని ప్రమాదాలు ఉన్నాయో, ఎంత జరు ఎంత జరుగుతుందో మీ అందరికీ తెలుసు. ప్లీజ్ ఒక మీరు ఎవరైనా ఒకసారి వస్తే I I directly show for you sir మీరు. సో ఈ కెమికల్ వేస్తే within two to three సెకండ్స్లో డిజాల్వ్ అయిపోతుంది. సో రెగ్యులర్గా బయట ఎక్కడన్నా మనం డిస్పోజ్ చేసినా, ఇప్పుడు బయట ఏదైనా ఆవులు తిన్నా, లేకపోతే ఎక్కడన్నా డ్రైనేజ్లో కానీ రోడ్ సైడ్ అయినా కానీ డిస్పోజ్ చేసినా విత్ ఇన్ సిక్స్ మంత్స్లో it will get
చూసారా ఎంత చక్కగా కరిగిపోయిందో. అదే
ఇది గ్లాస్ అండి,
అది కరగలేదు.
నిమిషం కాదండి, వారం పెట్టినా సరే ఇది కరగదు.
కరగ
అలా మట్టిలో కానీ డ్రైనేజ్లో కానీ ఎక్కడ పొరపాటున పడిపోయినా డిజాల్వ్ అయిపోతుంది. మైక్రో ప్లాస్టిక్స్ అనేవి మళ్ళీ డ్రైనేజ్లో కానీ సాయిల్లో కానీ కలవు.
ఎంత అంటే లెట్స్ ఇప్పుడు నేను బయో
ఇప్పుడు అదే బాటిల్, ఎంటీ బాటిల్ని ఒక thirty five degrees forty degrees above టెంపరేచర్లో పెట్టేసాం అనుకోండి, షింక్ అయిపోయింది బాటిల్. రెగ్యులర్ రెగ్యులర్ ప్లాస్టిక్ అలా అవ్వదు.
తట్టుకో
ఎస్,
కానీ రెగ్యులర్ ప్లాస్టిక్లో టాక్సిన్స్ రిలీజ్ అవుతాయి అంతే టెంపరేచర్ ఉన్నప్పుడు it's
టాక్సిన్స్ రిలీజ్ అవుతుంది. ఎస్, ఇప్పుడు మనకి బయట దొరికే రెగ్యులర్ ప్లాస్టిక్స్ అన్నీ కూడా అండి, వాడు వాళ్ళు తీసుకొచ్చేది బాగా వేడి టెంపరేచర్స్ ఆటోలో లారీలో తీసుకొస్తాడు, హీట్కి ఎక్స్పోజ్ అవుతుంది. ఆ మైక్రో ప్లాస్టిక్స్ ఆ వాటర్లో కలుస్తాయి, ఆ వాటర్ని we are consuming.
బాగానే ఉంది. ఇంకా కొంచెం ఘోరంగా ఉంది.
ప్లాస్టిక్స్. సో జిల్లా స్థాయి అధికారులు అందరూ కూడా how we can scale this and make a part of our daily usage.
నా మీద మూడు కేసులు పెట్టారు మేడం. ఆ లాయర్ గారు ఒకటే మాట అన్నాడు మేడం, నేను మంచిగా ఉన్నాను, నేను అందరినీ కంట్రోల్ చేస్తాను, రెవెన్యూ నా చేతిలోనే ఉంటది, మన పోలీస్ డిపార్ట్మెంట్ నా చేతిలోనే ఉంటది, మీరు నన్ను ఏం చేయలేరని చెప్పి ఇప్పుడు కనపడతాను.
అలా పోసేసి మేము వందలో పాతిక.
ఆల్రెడీ ఫైనాన్స్ సెక్రటరీ చెప్పాడు అయినా మళ్ళీ అదే దానికి ఏం లేదు కదా, అది పరిష్కారం లేదు. ఆల్రెడీ
మీరు
మీ సమస్య పరిష్కారం అయిపోతుందని చెప్పి మెసేజ్ వచ్చేస్తుంది. మీ సమస్య పరిష్కారం అయిపోతే మెసేజ్ వచ్చేస్తుంది. మొత్తం మీద ఇది ఎలా జరగాలి?
But it should be supported by some other document. Link documents నేను అంతే కొనుక్కొని ఉండాలి, అవేం కాదు కదా.
అంతే, అదే సమస్య.
మరి ఎందుకు తేరు? రాకపోవడం ఎలా ఉంటుందండి?
తగ్గిపోయిన రైతేమో ఎంఆర్ఓ ఆఫీస్ తిరుగుతాడు మేడం.
అవును
ఆ ఎక్కువ ఉన్న రైతేమో వచ్చి సంతకం పెడతానండి.
అమ్మ, మీకు కొంత అలౌడ్ పర్సంటేజ్ ఉంది, అలానే అన్ని కొట్టేస్తే అలా అవ్వదు కదా.
పాత వాస్తు ప్రకారంగా చేయాలి.
డాక్యుమెంట్స్ అనేవి ఒకటి ఉన్నాయి కదా. మీరు పట్టాదారు పాస్బుక్ ఇచ్చినట్టు లింక్ డాక్యుమెంట్స్ ఎలా Resurvey you are printing up every got in favor of one person. Link document ఎందుకు? మరి what is the use of conducting revenue survey, sir? Is claiming okay, వాళ్ళకి తెలి తెలియక ఉండొచ్చు. మన డాక్యుమెంట్ ఏదో చూపించమని చూపించాలి. అందుకే తహసీల్దార్ ఉంది. As a magistrate you should know this. Other sub division చేసి దేనికైతే కామన్ కన్సెన్స్ రాదు.
గట్టు కూడా మార్చలేదండి ఏమని గట్టు కూడా ఏం మార్చలేదండి. పాత వన్ బి ప్రకారంగా చూసి ఇంటి కార్పొరేషన్ చూసి మీరు వన్ బి మామూలుగా మార్చేయండి అని చెప్తున్నామండి. గట్లు కూడా ఎలా ఎలా ఉన్నారంటే అలాగే ఉన్నాయండి. గట్లు మారలేదు, ఏం మారలేదండి. వీళ్ళకి రెండు వందలు ఎక్కువ.